మీ కోరికేదైనా సరే గురువారం రోజు ఈ పరిహారాలు చేస్తే తీరిపోతుంది. విష్ణు భగవానుని, గురుగ్రహానికి ఆరాధన చేయడానికి గురువారం అనుకూలమైన రోజు. సంపదను ఆకర్షించడానికి, కెరీర్ అభివృద్ధిని మెరుగుపరచడానికి, గురు దోషాన్ని పరిష్కరించడానికి ఈ పరిహారాలు పాటించండి. కెరీర్ అభివృద్ధి, పెళ్లి, సంసారిక జీవితంలో ఆర్థిక సమస్యలను అధిగమించడానికి ఈ పరిహారాలు వివిధ అంశాలకు ఆధ్యాత్మిక మార్గదర్శకాన్ని అందిస్తాయి. ఈ పరిహారాలు ఎలా చేయాలో, జీవితంలో సమస్యలను పరిష్కరించి సంపద ఎలా వచ్చపడుతుందో తెలుసుకుందాం. వ్యవసాయ విజయానికి మీరు మీ వ్యాపారాన్ని మెరుగుపరచాలని కోరుకుంటే ఈ పద్ధతి పాటించండి. ఉదయం స్నానం ఆచరించండి. పసుపు రంగు దుస్తులు ధరించండి. మీ నుదుటికి పసుపు తిలకం దిద్దుకోండి. ఈ పరిహారాలు వ్యాపార లాభాలు, అభివృద్ధిని పెంచుతాయని భక్తుల నమ్మిక. ఇంట్లో ఆర్థిక సమస్యలుంటే గురువారం ఆనందం, సంపదను ఆహ్వానించడానికి సరైన రోజు. ఉదయం పరిశుభ్రంగా స్నానం చేయండి. విష్ణు భగవానుడిని, లక్ష్మీదేవిని పూజించండి. ప్రసాదంగా అరటిపండ్లతో పాటు ఉడికించిన శనగపప్పు, బెల్లంతో చేసిన వంటకాన్ని సమర్పించండి. ఆ తర్వాత విష్ణు సహస్రనామాన్ని జపించండి. ఈ పరిహారం చేయడం వల్ల ఇంటికి శాంతి సమకూరి సంపదను తీసుకొస్తుందని నమ్ముతారు. ఉద్యోగ పదోన్నతికి మీరు పదోన్నతిని సాధించేందుకు ప్రయత్నిస్తున్నా ఫలితం రాకపోతే ఈ పరిహారం చేయండి. గురువారం రోజున పసుపు రంగు వస్తువులను ఎక్కువగా వాడండి. ప్రార్థన సమయంలో విష్ణుదేవునికి పసుపు ఫలాలు, పుష్పాలను అర్పించండి. ఒక పసుపు వస్త్రంలో కొబ్బరికాయ, పసుపు ఫలాలు, పసుపు, ఉప్పులను ముడుపుగా కట్టి పూజా మందిరంలో ఉంచండి. ఈ పరిహారం కెరీర్ చేతికి చిక్కకుండా పోయిన అవకాశాలను పెంచడానికి, సమయానికి పదోన్నతిని అందించడానికి సహాయపడుతుంది. పెళ్లి కోసం త్వరలో పెళ్లి కానున్న వారు ఈ పరిహారం చేయండి. స్నానం చేసిన తర్వాత ప్రతి గురువారం పసుపు రంగు దుస్తులు ధరించండి. ఇంట్లోని పూజా మందిరంలో విష్ణు భగవానుడు, లక్ష్మీదేవిని పూజించండి. సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్లి దుర్గాదేవికి సింధూరాన్ని సమర్పించండి. అదే సింధూరంతో మీరు తిలకం దిద్దుకోండి. ఈ చర్యలు పెళ్లి పనులు వేగవంతంగా జరగడానికి సహాయపడతాయని నమ్ముతారు. గురు దోషాన్ని అధిగమించడానికి మీ జాతకంలో గురు బలహీనంగా ఉన్నప్పుడు లేదా గురు దోషం కారణంగా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఈ పరిహారం చేయండి. గురువారం రోజున స్నానపు నీటిలో పసుపు కొద్దిగా వేసుకోండి. స్నానం చేస్తున్నప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించండి. ఈ పరిహారం గురుగ్రహాన్ని బలహీనంగా చేసి దాని ప్రతికూల ప్రభావాలను తగ్గించగలదు. సంప్రదాయ నమ్మకాలను గౌరవిస్తూ ఈ పరిహారాలు నిష్ఠతో పాటిస్తే సుఫలితాలుంటాయి.
ఇవి ఆధ్యాత్మిక, సాంస్కృతిక సంప్రదాయాలతో అనుసంధానమైనప్పటికీ మీరు కోరుకునే ఫలితాలను సాధించేందుకు అనుకూలిస్తాయి. వీటితో పాటుగా వ్యక్తిగత, వృత్తి జీవితంలో మనం కూడా ప్రయత్నాలు చేస్తుండాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.